Welcome to T V seven news. Prakasam జిల్లా మార్కాపురం నియోజకవర్గంలో యువత పోరాటానికి శ్రీకారం అన్న రాంబాబు నేతృత్వంలో యువత పోరు పోస్టర్ విడుదల. వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఈ నెల ఇరవై మూడున ఒంగోలు నందు రాష్ట్రంలోని అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద వేలాది నిరుద్యోగ యువతి యువకులు ప్రతినిధులకు ప్రభుత్వాన్ని నిలదీసే రోజు అన్న రాంబాబు స్పష్టం చేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలను ప్రభుత్వం విస్మరించింది. యువతకు న్యాయం జరగాలి, ఉద్యోగ హామీలను వెంటనే నెరవేర్చాలి అని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అందుకే ప్రతి యువతి యువకులు, ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఉద్యమంలో పాలు పంచుకొని కూటమి ప్రభుత్వానికి మన వాణిని గట్టిగా వినిపించాలి, మాకు హక్కులు కావాలి, వీడియోను తప్పక చూడండి, మీ గళాన్ని ప్రజా ఉద్యమంగా మార్చండి పేర్కొన్నారు.
పార్టీకి చెందిన వారందరూ కూడా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు నిరుద్యోగ యువకి యువతి యువకులకి మేనిఫెస్టోలో పెట్టి ఇస్తామన్నటువంటి నిరుద్యోగ భృతి ఇవ్వని కారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ నిరుద్యోగ యువతి యువకులకు అండగా నిలబడి అన్ని కలెక్టర్ల కార్యాలయాల్లో ఈ నెల ఇరవై మూడో తేదీ వారికి అండగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కావున మార్కాపూర్ నియోజకవర్గానికి చెందినటువంటి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతూ కూటమి ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరిచ్చినటువంటి హామీ ప్రకారం మీరిచ్చినటువంటి హామీని నెరవేర్చుకొని వారికి ఆ నిరుద్యోగ యువతి యువకులకు గత సంవత్సరం కాలంగా ఇవ్వవలసినటువంటి బకాయిలు ఉన్నటువంటి ముప్పై ఆరు వేల రూపాయలు బకాయిలు చెల్లించి, అలాగే ప్రతి నెల కూడా వారికి మూడు వేల రూపాయలు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.